Telugulo stock market technical analysis ఛానల్కు స్వాగతం. investement గురు ఎడిషన్లో భాగంగా మనం ఒక సాధారణ వ్యక్తి ఉన్నతమైనటువంటి స్థానానికి ఆర్థికంగా ఎదగడానికి ఉన్నటువంటి మార్గాల అన్వేషణలో మనం ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్ గురించి తెలుసుకుంటున్నాం అనమాట. ఈ ఎడిషన్లో మనం మ్యూచువల్ ఫండ్స్ గురించి తెలుసుకుంటున్నాం. సో మ్యూచువల్ ఫండ్స్ లో ఉన్నటువంటి డిఫరెంట్ కేటగిరీస్ ని, అలాగే మ్యూచువల్ ఫండ్స్ లో ఉన్నటువంటి రిస్క్లు, అలాగే మ్యూచువల్ ఫండ్స్ లో ఉన్నటువంటి హిడెన్ చార్జెస్ ను, వీటన్నింటి గురించి కూడా క్లుప్తంగా మీకు ఒక సీక్వెన్స్ రూపంలో వీడియోస్ అనేటివి చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మిత్రులు కంప్లీట్ గా సీక్వెన్స్ రూపంలో చూస్తురండి. మీకు మంచి నాలెడ్జ్ వచ్చేదానికి, మ్యూచువల్ ఫండ్స్ మీద మంచి పట్టు వచ్చేదానికి మీకు అవకాశం అనేది ఉంది. సో ఎలాంటి ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేసుకోవాలి, market తగ్గినప్పుడు ఎలాంటి ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఇన్ కేస్ market పెరిగినప్పుడు ఆ ఫండ్ ను మనం ఏ విధంగా డైవర్ట్ చేసుకుని వేరే ఫండ్స్ కు మార్చుకోవచ్చు. సో ఇన్ కేస్ మీరు రెగ్యులర్ ఫండ్ అంటే మనం వచ్చేసి ఎవరి ఎవరి దగ్గర నుంచి అయినా సరే అప్రోచ్ తీసుకున్నాం అనుకోండి, సో ఒక థర్డ్ పార్టీ వెబ్సైట్ నుంచినో లేకుంటే ఇంకో వ్యక్తి నుంచినో మనం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఛార్జెస్ అనేవి ఉంటాయన్నమాట. సో ఇక్కడ మీరు కంప్లీట్ గా నాలెడ్జ్ గెయిన్ చేసుకుని ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మీరు ఎవరికి కూడా ఎలాంటి కమిషన్స్ ను పే చేయకుండా మీరు డైరెక్ట్ గా మీ సొంత నిర్ణయాలతో చేసుకునే దానికి అవకాశం అనేది ఉంది. సో వాటికి కావాల్సినటువంటి కంప్లీట్ నాలెడ్జ్ ను, సో ఎలాంటి వాటిని రెఫర్ చేయాలి, ఎలాంటి వెబ్సైట్స్ ని రెఫర్ చేయాలనేది కూడా కంప్లీట్ గా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఈ వీడియోస్ ను తప్పకుండా చూసి నాలెడ్జ్ ను ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తూ సో టాపిక్ ను స్టార్ట్ చేద్దాం. సో ఇక్కడ వచ్చేసి మనం వచ్చేసి ఈ వీడియోలో మ్యూచువల్ ఫండ్స్ లో retirement plan, so retirement plan funds అనేటివి మనకు వచ్చేసి ఏ విధంగా ఉంటాయి, సో ఆ ఫండ్స్ లో మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మనకు వచ్చేసి ఎలాంటి రిటర్న్స్ ను మనం ఆశించవచ్చు, సో ఎలాంటి వాళ్ళు ఈ ఫండ్స్ ను ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అన్నది మనం ఈ వీడియోలో చూద్దాం. సో ముందుగా మనం వచ్చేసి రిటైర్మెంట్ ప్లాన్, రిటైర్మెంట్ లో కంపల్సరీగా మనకు వచ్చేసి ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది కంపల్సరీగా అవసరం అనమాట. సో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ రోజుల్లో మనం గమనించినట్లయితే చాలా మంది మనకు వచ్చేసి ఓల్డ్ ఏజ్ హోమ్స్ లో కనిపిస్తున్నారు. సో ఎందుకంటే ఈవెన్ వాళ్ళు ఎంత కష్టపడి సంపాదించి పిల్లల్ని పెంచినప్పటికీ కూడా వాళ్ళకు వచ్చేసి ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ టైంలో ఒక ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఏజ్ వచ్చినప్పుడు కంపల్సరీగా ఒక బడ్డన్ అని చెప్పేసి వీళ్ళు తీసుకెళ్లేసి ఒక five thousand rupees monthly pay చేసి ఓల్డ్ ఏజ్ హోమ్ లో పెట్టడం ఇలాంటివన్నీ కూడా మనం చూస్తున్నాం. సో ఎందుకంటే వాళ్ళ సొంతంగా సంపాదించుకునేటువంటి సత్తా లేకపోవడం, వాళ్ళ దగ్గర వచ్చేసి ఒక సపోర్ట్ అన్నది, ఫైనాన్షియల్ సపోర్ట్ అన్నది లేకపోవడం వల్లనే ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి అనమాట. కాబట్టి ఎప్పుడైతే మీరైతే ప్లాన్ చేసుకుంటారో ఫ్యూచర్లో ఫ్యూచర్లో ఇలాంటిది ఎలాంటి పరిస్థితి వస్తుందనేది మీరంతా కూడా బాగున్నారనుకోండి, మీరంతా కూడా ఫ్యామిలీతో ఉన్నారు, సో అలాంటి సిచ్యువేషన్స్ లో ఎలాంటి ఇష్యూ లేదు. అయితే ఇష్యూ వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటి సమస్యలు అనేటివి వస్తుంటాయి అనమాట. సో అలాంటి సమస్యలను అధిగమించడానికి కంపల్సరీగా మీకంటూ ఒక ఫైనాన్షియల్ ప్లాన్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. రిటైర్మెంట్ ప్లాన్ అనేది కంపల్సరీగా ఉండాలి. రిటైర్మెంట్ సమయంలో ఏదో ఎవరో పది రూపాయలు ఇస్తారు దాంతో మనం గడపాలి అని చెప్పేసి కాకుండా మీకంటూ మీ స్వతహాగా బతుకోవడానికి ఇక్కడ వచ్చేసి రిటైర్మెంట్ ఫండ్ అనేది అవైలబుల్ ఉంది. సో ఇలాంటి ఫండ్స్ లో మనం ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే కొద్ది మొత్తంలో, సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు థర్టీ ఫైవ్ ఏజ్ లో ఉన్నారు లేకుంటే ఫార్టీ ఏజ్ లో ఉన్నారు, సో కొంత మొత్తంలో మీరు ఈ ఫండ్ లో కూడా ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మీకు మంచి రిటర్న్ వచ్చి ఈవెన్ రిటైర్మెంట్ టైం టైంలో మీకు సపోర్టివ్ గా ఉండేదానికి అవకాశం అనేది ఇక్కడ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఫండ్స్ ను చూస్ చేసుకోండి. ఇంకా ఎల్ఐసిలో కూడా మనకు వచ్చేసి రిటైర్మెంట్ స్కీమ్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. వాటిని కూడా మీరు చూస్ చేసుకుని వాటిలో ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మీకు మంచి రిటర్న్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంది. సో ఇక్కడ రిటైర్మెంట్ ఫండ్ గురించి ఒకసారి చూసినట్లయితే ఈ రిటైర్మెంట్ ఫండ్ వచ్చేసి మేజర్గా వచ్చేసి స్టాక్స్ లోను అలాగే బాండ్స్ లోను, అంటే దీన్ని వచ్చేసి మనం వచ్చేసి హైబ్రిడ్ ఫండ్ అని చెప్పి చెప్పుకోవచ్చు. సో స్టాక్స్ లోను అలాగే బాండ్స్ లోను ఇన్వెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. కొన్ని స్పెసిఫిక్ స్టాక్స్ సెలెక్ట్ చేయబడినటువంటి కొన్ని స్పెసిఫిక్ స్టాక్స్ లో వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు. అలాగే దీనికి వచ్చేసి లాకింగ్ పీరియడ్ కూడా ఉంటుంది అనమాట. లాకింగ్ పీరియడ్ వైజ్ చూసినట్లయితే ఒకవైపు వచ్చేసి లాకింగ్ పీరియడ్ లో రెండు ఉంటాయి అనమాట. సో లాకింగ్ పీరియడ్ లో ఏంటంటే ఒకవైపు రిటైర్మెంట్ ఏజ్ అయినా సరే మీరు మీట్ కావాలి, లేకుంటే కనీసం ఫైవ్ ఇయర్స్ వచ్చేసి మీరు వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఈ ఫండ్ అన్నది పెట్టుకోవాలన్నమాట. సో ఇది ఎలా ఉంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు వచ్చేసి ఒక థర్టీ ఏజ్ లో ఉన్నప్పుడు ఈ ఫండ్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినట్లయితే మీకు వచ్చేసి రిటైర్మెంట్ ఏజ్ అంటే ఫిఫ్టీ ఫైవ్, అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఎగ్జాక్ట్ గా నాకు తెలియదు, current retirement age fifty five అనుకుంటాను. సో ఈ ఫిఫ్టీ ఫైవ్ ఏజ్ వచ్చేంత వరకు ఈ ఫండ్ వచ్చేసి మీరు తీసుకోలేరు అనమాట. సో ఈవెన్ తీసుకున్నా కూడా పార్షియల్ గా ఒక టెన్ పర్సెంట్ కానీ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నటువంటి ఫండ్ లో ఉన్నటువంటి యూనిట్స్ మాత్రమే సెల్ చేసుకునేదానికి అవకాశం అనేది ఉంటుంది. సో మిగిలినటువంటి ఫండ్ ని మీరు కంపల్సరీగా ఫిఫ్టీ ఫైవ్ ఏజ్ వచ్చిన తర్వాత మాత్రమే మనం తీసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది అనమాట. సో ఆ తర్వాత మీరు ఇన్ కేసు వచ్చేసి ఫిఫ్టీ త్రీ కానీ ఫిఫ్టీ ఫోర్ ఏజ్ లో ఉన్నప్పుడు వీటిలో ఇన్వెస్ట్ చేశారు. సో అలాంటప్పుడు వచ్చేసి మినిమం ఫైవ్ ఇయర్స్ అని చెప్పేసి ఫైవ్ ఇయర్స్ మనం వెయిట్ చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది అనమాట. సో దాన్ని మనం లాకింగ్ పీరియడ్ అని చెప్పి చెప్పుకుంటాం. సో వీటిలో కూడా మంచి గ్రోత్ అయితే ఉంది. సో ఫర్దర్ కంప ఖచ్చితంగా మనకు వచ్చేసి మన ఇండియా లాంటి కంట్రీ ఖచ్చితంగా ఇంప్రూవ్ అయ్యేదానికి, డెవలప్ అయ్యేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో మన కంట్రీ అనేది ఎప్పుడైతే డెవలప్ అవుతూ వస్తుందో ఖచ్చితంగా మనకు వచ్చేసి ఎకనామికల్ గా మనం stock market వైపు చూసినా కూడా మనకు వచ్చేసి డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. సో ఇలాంటి ఫండ్స్ లో మనం ఇన్వెస్ట్ చేసుకోవడం వల్ల మనకు మంచి రిటర్న్ అనేది వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే మనం ఇక్కడ వచ్చేసి ఒక ఎగ్జాంపుల్ గా ఒక ఫండ్ తీసుకున్నట్లయితే ఈ ఫండ్ వచ్చేసి మనం వచ్చేసి ఎస్బీఐ ఫండ్ ఎస్బీఐ ఫండ్ చూసినట్లయితే మనకు వచ్చేసి ఎస్బీఐ రిటైర్మెంట్ ఫండ్ చూసినట్లయితే మనకు ఒక త్రీ ఇయర్స్ రేంజ్ లో చూసినట్లయితే మనకి ఏ విధమైనటువంటి గ్రోత్ ఉందని చెప్పేసి కూడా మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. సో మనకు మంచి గ్రోత్ అనేది కనిపిస్తుంది వీటిలో. అయితే మనం గ్రోత్ వచ్చినప్పటికీ ఈవెన్ market వచ్చేసి పీక్ స్టేజ్ లో ఉన్నప్పటికీ మనం దీంట్లో నుంచి ఎగ్జిట్ అయ్యేదానికి అవకాశం అనేది లేదనమాట. సో దాన్ని మనం లాకింగ్ పీరియడ్ అంటాం. వీళ్ళ పోర్ట్ఫోలియో ఒకసారి మనం గమనించినా కూడా వీళ్ళు కూడా మంచి స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేయడం అనేది జరిగింది. అయితే sixty percent of the amount ను వీళ్ళు వచ్చేసి ఈక్విటీ market లో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళు కూడా నార్మల్ చిన్న చిన్న కంపెనీలు ఇన్వెస్ట్ చేయకుండా కంపల్సరీగా వీటిని అనలైజ్ చేసి వీటిలో ఇన్వెస్ట్ చేయడం అనేది జరిగిందనమాట. సో ఎందుకంటే ఇవి వచ్చేసి లాంగ్ టర్మ్ పర్స్పెక్టివ్ లో వీళ్ళ యొక్క డైవర్సిఫికేషన్ చూసినట్లయితే పోర్ట్ఫోలియో అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ లాక్ రూపీస్ పెట్టినట్లయితే ఆ వన్ లాక్ రూపీస్ డైవర్సిఫికేషన్ చూసినట్లయితే కంప్లీట్ గా మనం చూసినట్లయితే one percent one point five percent అలాగే మొత్తం అంతా కూడా one percent one point five percent కు నియరర్ గానే వీళ్ళంతా కూడా investement అనేది చేయడం అనేది, అంటే వీళ్ళ యొక్క పోర్ట్ఫోలియో వచ్చేసి స్ట్రాంగ్ గా డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం అనేది జరిగింది అనమాట. కాబట్టి ఇన్ కేస్ మనకు ఇన్వెస్ట్ చేసినటువంటి ఒక ఫార్టీ స్టాక్స్ లో ఫిఫ్టీ స్టాక్స్ లో ఒక టెన్ స్టాక్స్ ట్వంటీ స్టాక్స్ లో రిస్క్ జరిగినప్పటికీ మిగిలినటువంటి థర్టీ స్టాక్స్ వచ్చేసి మంచిగా పర్ఫామ్ చేసి మంచి రిటర్న్స్ ఇచ్చేదానికి అవకాశం అనేది మనకు కనిపిస్తుంది అనమాట. అలాగే వీళ్ళు వచ్చేసి ఏదైతే అనుకున్నామో సిక్స్టీ పర్సెంట్ అమౌంట్ ను వాళ్ళు వచ్చేసి ఈక్విటీలో ఇన్వెస్ట్ చేయడం అనేది జరిగింది. అలాగే ఫార్టీ పర్సెంట్ అమౌంట్ ను డెప్ట్ ఇన్స్ట్రుమెంట్స్ లో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. డెప్ట్ ఇన్స్ట్రుమెంట్స్ అంటే వీళ్ళు వచ్చేసి మళ్ళీ క్రిసిల్ ఇచ్చినటువంటి రేటింగ్స్ కూడా కన్సిడరేషన్ లాగా తీసుకుంటారు. క్రిసిల్ ఏ అయితే ఇన్స్ట్రుమెంట్స్ కి ఏ అయితే investement ఇన్స్ట్రుమెంట్స్ కి మంచి రేటింగ్ అనేది ఇచ్చింటుందో అలాంటి ఇన్స్ట్రుమెంట్ ను సెలెక్ట్ చేసుకుని వాటిలో ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకు వచ్చేసి మనకు కూడా రిస్క్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. సో ఫర్దర్ వీడియోస్ లో మీకు వచ్చేసి ఈ క్రిసిల్ రేటింగ్ అనేది కూడా మనం ఎక్కడ చూడాలి, మ్యూచువల్ ఫండ్స్ కూడా క్రిసిల్ అనేది రేటింగ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే పర్ఫార్మెన్స్ లో అయినప్పుడు క్రిసిల్ రేటింగ్ అనేది డౌన్ అవుతుంది, పర్ఫార్మెన్స్ బాగున్నప్పుడు క్రిసిల్ రేటింగ్ అనేది over a period of time లో మంచి రేటింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈవెన్ మనం క్రిసిల్ రేటింగ్ బాగున్నటువంటి వాటిలో మనం బ్లైండ్ గా వెళ్ళి ఇన్వెస్ట్ చేయొచ్చా అని చెప్పినట్లయితే మనం ఇన్వెస్ట్ చేయకూడదు. సో క్రిసిల్ వచ్చేసి ఎట్లంటే ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క రేటింగ్ ను చేంజ్ చేస్తూ వస్తుంది అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ బాగా పర్ఫామ్ చేస్తుంది అనుకోండి, వాళ్ళకి వచ్చేసి మంచి రేటింగ్ ఇచ్చేస్తుంది. ఇన్ కేసు సరిగా పర్ఫామ్ చేయలేదు వాళ్ళకు రేటింగ్ అనేది డౌన్ చేస్తూ వస్తుంది. కాబట్టి మనం క్రిసిల్ ను కూడా బ్లైండ్ గా నమ్ముకోకూడదు. ఖచ్చితంగా వాళ్ళ పోర్ట్ఫోలియోను, వాళ్ళ investement స్ట్రాటజీని కంపల్సరీగా మనం చూసి వాటిలో మనం వచ్చేసి ఇన్వెస్ట్ చేసుకున్నట్లయితే మనకు వచ్చేసి మంచి రిటర్న్ వచ్చేదానికి అవకాశం ఉంది. లేదు మీకు వచ్చేసి జస్ట్ ఎటువంటి నాలెడ్జ్ లేదు, అలాంటి సందర్భాల్లో ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ని కంపల్సరీగా కన్సల్ట్ అయ్యి ఎలాంటి ఫండ్ లో మీరు ఇన్వెస్ట్ చేసినట్లయితే మీకు మంచి రిటర్న్స్ వస్తుంది అనే దానికి కూడా మీరు చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ వచ్చేసి డెప్ట్ ఫండ్ చూసినట్లయితే డెప్ట్ ఫండ్ లో మీరు ఎలాంటి వాళ్ళను కన్సల్ట్ కావాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ గా మీరు ఇన్వెస్ట్ చేసుకున్నా కూడా మీకు సెవెన్ నుంచి ఎయిట్ పర్సెంట్ వరకు రిటర్న్ వచ్చేదానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఎందుకంటే డెప్ట్ ఫండ్ లో మనకు వీళ్ళు ఎలాంటి స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేయరు, ఓన్లీ మనకు వచ్చేసి బాండ్స్ లోను అలాగే డిబెంచర్స్ లో ఎలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేస్తారు. కాబట్టి కంప్లీట్ గా వాటి నుంచి కంపల్సరీగా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఆ ఇంట్రెస్ట్ ను మనకు డిస్ట్రిబ్యూషన్ అనేది చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఇక్కడ గమనిక ఏంటంటే ఇక్కడ ఇచ్చినటువంటి సమాచారం కంప్లీట్ గా నా నాలెడ్జ్ బేస్ మీద అలాగే నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. కాబట్టి మిత్రులు ఇన్వెస్ట్ చేయాలనుకున్నటువంటి మిత్రులు కంపల్సరీగా మీ ఫైనాన్షియల్ అడ్వైజరీని